ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య 22వ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి సువిశేషము లూకా సువార్త 14వ అధ్యాయము మొదటి వచనము మరియు 7వ వచనము నుండి 14వ వచనం వరకు. యేసు ఒక విశ్రాంతి దినమున పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంట భోజనమునకు వెళ్ళెను. ప్రజలు ఆయనను గమనించుచుండిరి. ప్రధాన ఆసనముల కొరకు చూచుచున్న అతిథులను చూచి యేసు వారికి ఒక ఉపమానమును చెప్పెను. ఎవరైనను నిన్ను పెండ్లి విందునకు పిలిచినప్పుడు ప్రధాన ఆసనంపై కూర్చుండవలదు. నీకంటే గొప్పవాడగు వానిని పిలిచి ఉండవచ్చు. మీ ఇద్దరిని పిలిచిన వ్యక్తి వచ్చి నీతో, ఇతనికి చోటిమ్ము అనును. అప్పుడు నీవు సిగ్గుతో కడపటి చోటున కూర్చుండవలసి వచ్చును. అందుచేత నీవు పిలువబడినప్పుడు అందరికంటే కడపటి చోటున కూర్చుండము. అప్పుడు మిమ్ము పిలిచినవాడు వచ్చి, స్నేహితుడా, ముందుకెళ్ళి కూర్చుండము అని చెప్పును. అప్పుడు అతిథులందరి ఎదుట నీకు గౌరవము కలుగును. తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును అని చెప్పెను. యేసు తనను భోజనమునకు పిలిచిన వానితో, నిన్ను తిరిగి పిలవగలరను భావముతో నీవు భోజనముకైనను విందుకైనను నీ మిత్రులను, సోదరులను, బంధువులను, ఇరుగు పొరుగు ధనికులను పిలువవలదు. నీవు విందు చేయనప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గ్రుడ్డివారిని పిలువుము. వారు నీకు ప్రతిఫలమును ఇయ్యలేరు. కనుక నీవు ధన్యుడు వగుదువు. నీతిమంతుల పునరుత్థాన కాలమున దీనికి ప్రతిఫలము లభించును అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరోజు ఒక పునీతుడు ఒక దృశ్యాన్ని చూచాడట. మరణించి ఈ లోకాన్ని వీడిన ప్రతి ఒక్కడు పరలోకములో దేవుని తీర్పుకై వస్తున్నాడట. ప్రతి ఒక్కడు తన భుజం పైన ఒక గోనె సంచను మోసుకొని వస్తున్నాడట. సంచి ముందు భాగములో అతడు చేసిన మంచి పనులు, వెనుక భాగములో అతని పాపాలు మూటలో కట్టబడి ఉన్నాయి. సంచి విప్పి మూటలను దేవుని సమక్షములో త్రాసులో తూకం వేయగా చాలామంది విషయంలో మంచి పనుల కంటే పాపాలే ఎక్కువ బరువు కలిగి ఉన్నాయి. అప్పుడు దేవుడు తన దండనను విధించేవాడు.
చివరకు ఒక స్త్రీ తన సంచిని మోసుకుని దేవుని సమక్షంలోకి వచ్చింది. ఆ సంచి ముందు భాగములో మంచి పనులతో కూడిన ఒక పెద్ద మూట, వెనుక భాగములో తప్పిదాలతో కూడిన ఒక చిన్న మూట ఉన్నాయి. అది చూచిన ఆ పునీతుడు ఈమె తప్పకుండా మోక్షానికి వెళుతుందని భావించాడు. అయితే మూటలను తూకం వేయగా మంచి పనులతో కూడిన ఆ పెద్ద మూట అతి తేలికగాను, తప్పిదాలతో కూడిన చిన్న మూట అతి బరువుగాను ఉన్నాయి. అప్పుడు ఆ పునీతుడు ఆశ్చర్యపడి ప్రక్కనున్న దేవదూతను ఈ విధంగా ప్రశ్నించాడు: మంచి కార్యాల మూట అంత పెద్దదైనప్పటికీ ఇంత తేలికగా ఎలా అయింది అని అడిగాడు. అందుకు ఆ దేవదూత ఈ విధంగా తెలియచేసింది: ఈమె ఎన్నో మంచి పనులు చేసినప్పటికీ ఆమెకు గర్వం ఉంది, అహంకారం ఉంది. అందుకనే ఆమె మంచి పనులు దేవుని ముందు విలువ లేకుండా పోయాయి. కనుక ఈమెపై దేవుని దండన శాశ్వతంగా ఉంటుంది అని సమాధానమిచ్చాడు. దీనత లేని ప్రతి ఒక్కని విషయము ఇలాగే ఉంటుంది ప్రియామిత్రులారా. ఈ దినము పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనిషికి అహంకారం తగదని, దీనత అవసరమని బోధిస్తున్నాయి. ఈనాటి మొదటి పఠనము దీనభావము గురించి తెలియజేస్తుంది. ప్రియపుత్రుడా, నీవు చేయు ప్రతి పనిలో దీనభావము కలిగి ఉండము. అప్పుడు నీకు దండిగా దానము చేయువానికంటే అధిక గౌరవము లభించును. నీ గౌరవము పెరిగిన కొలది నీవు అధికముగా దీనభావమును కలిగి ఉండవలయను. అప్పుడు నీవు దేవుని అనుగ్రహమునకు పాత్రుడవగదువు. ఎందుకనా దేవుని శక్తి మహా అధికము. దీనుల నుండి ఆయనకు లభించు గౌరవము అధికము. సిరాకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము నుండి 20వ వచనం వరకు. దీనుని వలన దేవునికి గౌరవము కలుగుతుంది, అతనికి దేవుని అనుగ్రహము లభిస్తుంది. దాన ధర్మాల కంటే కూడా దీనతకు విలువ ఎక్కువ. దీనత గలవాడు తనకున్నదంతా దేవుడే వసగునట్లు ఒప్పుకుంటాడు. నీకున్నది దేవుడిచ్చిన దానము కాదని నీవెట్లు డంబములు చెప్పుకొనగలవు? పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 7వ వచనము. అప్పుడు పనులను గూర్చి గర్వించక తన కర్తవ్యాన్ని నెరవేర్చినట్టుగా భావిస్తాడు. మీరు మీ బాధ్యతలను నిర్వహించిన పిమ్మట మేము అయోగ్యులమగు సేవకులము, మేము మా కర్తవ్యమునే నెరవేర్చితిమి అని పలుకమని యేసు చెప్పారు. లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనము.
దీనుడు తన్ను గూర్చి గొప్పగా చెప్పుకొనడు. ఏమియు లేనివాడైనను ఎవడైనను తాను గొప్పవాడునని భావించుకున్నచో అట్టివాడు తనను తాను మోసం చేసుకుంటున్నాడు. పునీత పౌలు గలతీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 3వ వచనము. పరిశుద్ధ గ్రంథములో దీనతకు నమ్రతకు ఆదర్శమూర్తులు అనేక మంది ఉన్నారు. వారిలో మోషే ఎంతో గొప్పవాడు. మోషే అధిక నమ్రత కలిగిన వాడు. ఆయన యందు ఉన్న నమ్రత భూలోకములో ఎవరికినీ లేదు. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 3వ వచనము. బాధామయ సేవకుడు ఎంతో దీనతతో బాధలను అనుభవించి మరణానికి కూడా లొంగిపోయి దేవుని ప్రణాళికను నెరవేరుస్తాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనం నుండి 10వ వచనం వరకు. ప్రవక్తలు, జ్ఞానులు దీనతను గూర్చి ప్రజలకు బోధించారు. చివరకు మెస్సయ్య ఎంతో వినయముతో దీనతతో ప్రజల మధ్యకు వస్తున్నాడని జెకర్యా ప్రవక్త ప్రవచించాడు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. జెకర్యా ప్రవచించినట్లే మెస్సయ్య ఎంతో దీనుడు. మత్తయి సువార్త 21వ అధ్యాయము 5వ వచనము. ఆయన దీనులకు ప్రభువు. అందుకే దీనాత్ములు ధన్యులు, ఏలయనా దేవుని రాజ్యము వారిది అని ఆయన పలికారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. యేసు తన్ను గూర్చి, నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు, అప్పుడు మీరు విశ్రాంతి పొందుదురు అని చెప్పుకున్నారు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనము. తన శిష్యుల పాదాలు కడిగి దీనత ఎలా ఉంటుందో ఆయన మనకు చూపించారు. చివరకు ఆయన ఎన్నో బాధలను అనుభవించి మన నిమిత్తము శిలువపై మరణించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త పఠనం కూడా మనకు దీనత గురించి బోధిస్తుంది. లూకా సువార్త 14వ అధ్యాయము 7వ వచనం నుండి 14వ వచనం వరకు. విందుకు వెళ్ళినప్పుడు ప్రధాన ఆసనములకై చూస్తున్న పరిసయ్యులను చూచి వారికి ఒక ఉపమానాన్ని చెప్పి, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును అని యేసు పలికారు.
పరిసయ్యులు ఎంతో భక్తిపరులు, ఎన్నో ప్రార్థనలు చేసేవారు, ఉపవాసాలు చేసేవారు, మోషే చట్టాన్ని అక్షరాలా పాటించేవారు. అయినప్పటికీ వారిని గూర్చి యేసు ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే మీరు ఉత్తమమైన జీవితాన్ని జీవించిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని చెప్పుచున్నాను అని పలికారు. పరిసయ్యుల జీవితము ఎంతో త్యాగపూరితమైనది అయినప్పటికీ అది యేసుకు నచ్చలేదు. దానికి కారణం ఏమిటంటే వారి కార్యాలు మంచివి అయినప్పటికీ వారిలో దీనత లేదు. వారు చేసే ప్రతి కార్యములో దేవుని గౌరవము మహిమ కాకుండా వారు ప్రజల నుండి పొగడ్తలను, గౌరవాన్ని పొందాలని అనుకునేవారు. వారు భూలోకములో ప్రజల నుండి తమ బహుమానాన్ని పొందారు. కాబట్టి దేవుని బహుమానాన్ని పరలోకములో వారు పొందలేకపోయారు. రక్షణ భాగ్యం మన సొంత ప్రయత్నం వల్ల వచ్చేది కాదు, అది దేవుని వరం. ఆ వరాన్ని పొందటానికి మనము అనర్హులము, అయోగ్యులము. దేవుని కృప వలన మనకు అది లభిస్తుంది. దీనాత్మ గలవాడు దానిని పొందగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు క్రీస్తు ద్వారా మానవులను తన విందుకు పిలుస్తున్నారు. ఈ విందులో పాల్గొనాలంటే మనలో గర్వం ఉండకూడదు. దానిపై మనకు ఏ హక్కు లేదు. పరిసయ్యులు తమ త్యాగపూరిత జీవితానికి ప్రతిఫలముగా విందులో ప్రథమ స్థానాలను కోరారు. తమకేదో హక్కు ఉన్నట్లు వారు భావించి విందులో ప్రథమ స్థానాలకై వారు వెదికారు. ప్రథమ స్థానం దేవుడు తన వరంగా వసగేదే కాని స్వయం కృషి వలన సంపాదించేది కాదు. అందుకే యేసు ఈరోజు సువార్త పట్టణములో తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును అని చెప్పాడు. దీనత లేని మంచి కార్యాలు దేవునికి ప్రీతికరము కావు. మనము కష్టించి కృషి చేయాల్సిన మాట వాస్తవమే. అయితే అది దేవుని సహకారం వలనే సాధ్యమైనదని, దాని వలన మనకు ఏ హక్కు లభించదని గ్రహించాలి. ఉత్తమ జీవితానికి దీనత పునాది వంటిది. ఎన్ని సుగుణాలున్నా దీనత లేనివాడు దేవునికి ప్రీతిపాత్రుడు కాదు. అందుకే పునీత గ్రెగొరీ గారు ఇలా చెప్పారు: నీవు సుకృతాలు ఎన్ని చేసినప్పటికీ నీకు దీనత లేని యెడల అవి వ్యర్థము. నీవు ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసములు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా వాటిని నీవు దీనతతో చేయకపోతే అవన్నీ కూడా వ్యర్థమే.
పునీత్ యాకోబు గారు తన లేఖలో ఈ విధంగా రాస్తున్నారు: ఎన్ని మంచి వరములు, ఎన్ని సమగ్ర బహుమానములు పరలోకము నుండియే ప్రసాదింపబడును. అన్ని మంచి పనులు, అన్ని మంచి వరములను పరలోకము నుండియే ప్రసాదింపబడును. సమస్తాన్ని సృష్టించిన ఆ దేవుని నుండియే అవి పుట్టును అని చెప్పాడు. యాకోబు గారి లేఖ మొదటి అధ్యాయము 17వ వచనము. మనకు సంపదలున్నా, తెలివితేటలు ఉన్నా, శక్తి సామర్థ్యాలు ఉన్నా, అందచందాలు ఉన్నా, గొప్ప కార్యములను చేసిన వాటిని గూర్చి మనము గర్వించకూడదు. అవన్నీ దేవుని వరాలే. వాటన్నిటిలో మనము దేవుని మహిమనే కోరాలి కానీ పేరు ప్రతిష్టలకై ప్రాకులాడుతూ మనం చేసిన దానిని గూర్చి గొప్పలు చెప్పుకోకూడదు, గర్వించకూడదు. యేసు తన జీవితంలో ఎప్పుడూ పితమహిమనే కోరాడు గాని తన సొంత కీర్తికై ప్రాకులాడలేదు. నేను నా కీర్తిని వెతుకుటలేదు, దానిని వెతికి తీర్పు చెప్పువాడు ఒకడున్నాడు. నన్ను నేను మహిమపరుచుకొనని ఎడల అది మహిమ కానేరదు. మీ దేవుడని మీరు చెప్పుకొనుచున్న ఆ నా తండ్రియే నన్ను మహిమపరుచున్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 50 వచనం నుండి 54 వచనం వరకు. దీనత గలవాడు ఎవడైనను తన్ను పొరపాటున లెక్క చేయకపోయినా, ద్వేషించినా, లేక తగిన గౌరవము తనకు ఇవ్వకపోయినా ఓర్పుతో సహిస్తాడు. మన ద్వారా దేవునికి చెందవలసిన గౌరవము భంగమైనప్పుడు దాని గూర్చి చింతించాలి, దానికై పోరాడాలి. కానీ మన సొంత గౌరవం కొరకై ఎదురు చూడకూడదు. మనకు తగిన గుర్తింపు దొరకనప్పుడు విచారించ అవసరం లేదు. విద్యావంతులు విద్య లేని వారిని తక్కువగా చూడకూడదు. మనకున్నది కూడా దేవుని వరంగా భావించి మనం కూడా దేవుని ముందు నిరుపేదలమని తెలుసుకుని ఇతరుల ఎడల సరైన భావాలు కలిగి ఉండాలి. దివ్య బలి పూజలో మనం స్వీకరించే దివ్య సప్రసాదం దీనతకు చిహ్నము. మన ప్రభువు తన దైవ మహిమను వదలి తనను తాను తగ్గించుకొని దివ్య సప్రసాదంలో మన కొరకు దీనాతి దీనుడుగా మరుగై ఉన్నాడు. అప్పద్రాక్షరసాలు అనే నిరుపేద వస్త్రాలలో అగోచరుడుగా ఉన్నాడు. విశ్వాసం వలన మాత్రమే ఆయన గొప్పతనాన్ని, మహిమను గుర్తించగలము. దీనుడైన అట్టి ప్రభువును మనం స్వీకరిస్తున్నాం. ప్రభువు మనలో ఉండి మనకు దీనభావాలు కలుగజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా, మేము ఈ లోకములో దీనాత్ములుగా జీవించే గొప్ప వరాన్ని మాకు దయచేయండి. అనేకసార్లు మేము గొప్పలు చెప్పుకుంటున్నాం, గర్వంతో జీవిస్తున్నాం, అహంకారంతో జీవిస్తున్నాం. మాలో ఉన్న ఈ దుర్గుణాలను తీసివేయండి. ఎల్లవేళలా వినయము, విధేయత, నమ్రత, దీనత అనే గొప్ప భావాలు కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.